నేనే మా తమ్ముడు నా ప్రాణం, మా తమ్ముడు చేసేసాను.
నీ లైవ్ ఆన్ చేయ ముందు.
ఒక రాను, వస్తున్నా వస్తున్నా, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
ఇప్పుడు నేను మొన్నటి నుంచి అడుగుతున్నా, నాకు రివ్యూ ఇస్తావు ఇవా? మైక్ ఇటు.
ఆయన లైవ్ ఆన్ చేయని
ఒక్క నిమిషం.
ఆయన లైవ్ ఆన్ చేయని లైవ్ ఆన్ ఆయన.
అందరు చెప్పుకో తీరుందా?
ఏం చేస్తున్నారు మీరు అందరు ఇక్కడ?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అరే నిన్న వీడియో ఏదిరా?
అనా నిన్న వీడియో ఏది చేయి పెట్టరా, పబ్లిష్ చేయి.
షూటింగ్ వీడియో.
అంత కసరే.
నేనా?
ఆడు
ఎక్కడ నిన్న? ఎక్కడ నేను?
అసిస్టెంట్గా వచ్చావుగా,
నేను అసిస్టెంట్ లేదు, అది నేను కాదు, అది నేను కాదు, అది నేను కాదు,
అది వీడియో నా దగ్గర ఉందిలే.
బాగా బాక్స్ ఏదిరా?
నేను కాదు.
డబ్బులు లేవు టికెట్లకి. అరే డబ్బులు లేవు టికెట్లకి.
నువ్వేం చేసావు, అక్కడ ఏం మోసావు, అన్ని వీడియోలు ఉన్నాయి నా కాడ.
ఏం చేశాను రా?
సరే కానీ ఫస్ట్ సంక్రాంతి పోయాక డబ్బు.
ఏం చేశాను నేను?
గేమ్ చేంజ్ టికెట్ అరేంజ్ చేయవా?
గౌతమ్ గౌతమ్
టీలు తీసుకొచ్చావు, టీలు పోసావు.
అదే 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 అదే.
గౌతమ్ కమాన్, గౌతమ్ కమానా
గౌతమ్ అందగాడు
బాయ్కి లైవ్ తీయండి.
లైవ్ కూడా ఏడేనా?
అంతే.
లైవ్ పెట్టారా బావా?
డైరెక్ట్.
పోతాం లైవ్ పెడుతున్నారు ఏకంగా.
ఏ తలకాయ పైన పడింది, నేను కిందికి లాగుతా అంటే నువ్వు పైన పోయినావు.
ఏదో పైకి పోయింది అన్నావు, ఏంటిది?
రాలేదులే, భయపడి రాలా, అది ఎక్కడ రావట్లేదు,
అదే పలక మీద ఏదో రాశారు చూడరా.
ఇదే నేను తీస్తుందే, నువ్వు పెట్టు, నేను కరెక్ట్ పెడతాను.
కసిం రాదు అది. అది కాదు అన్న, తమ్ముడు సరిపోతాను కరెక్ట్గా. వస్తా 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 రా రా, వెళ్ళిపోతున్నారు.
పలక మీద ఏదో రాసుందిరా. రే చెప్పరా, అక్కడ ఏం రాసుంది?
పోతా ఉండరా, పోతా ఉండరా, పోతా ఉండరా. స్టార్ట్ పట్టుకో, స్టార్ట్ కదా, అటు స్టార్ట్ కదా.
కొట్టు తమ్ములేని, కొట్టు తమ్ములేని, కొట్టు.
హలో హాయ్ ఫ్రెండ్స్ అందరికి, ఇటుకో మా తమ్ముడు ఉన్నాడు. మా తమ్ముడు నా సొంత తమ్ముడు, ఒక్క తల్లి పెట్టడం, ఇద్దరు ఒక్క తల్లి పెట్టడమే.
ఫ్లాష్ అండి.
చూడండి, జై శ్రీరామ్. ఏంది మహేష్ అని నేను చంటి కుర్రన్ని, నేను అన్న అంకుల్కి అని అనకూడదు.
నన్ను అన్న అంకుల్ అని పిలవకూడదు.
నన్ను చిన్నప్పుడు బడికి పోయింటే బాగు ఇంటికే, నన్ను అన్న అంకుల్ అని అనకూడదు. ఒరే
అంకులా?
ఒరే గాడిది, ఇలా ఇలా రారా, ఇలా రారా అనాలా.
అబ్బా,
అదే సంతోషం. ఎలా ఉంది?
నన్ను అవసరం.
అరే సన్నాసి ఇట్రా.
నన్ను ఎలా పిలవాలంటే చెప్తున్నా, నన్ను ఎలా పిలవాలంటే అందమైన అమ్మాయిలు ముఖ్యంగా ఎర్రా తమ్ముడు మా తమ్ముళ్ళు అందరూ గౌతమ్ ఇలా తిరుగు, ఇలా తిరుగు, అందరూ తిరిగేస్తారు.
అందమైన అమ్మాయిలందరూ అన్నయ్య అని పిలవాల.
ఆయన కూడా రమ్మని చెప్తా. నన్ను ఏమని పిలవాలంటే ముఖ్యంగా అమ్మాయిలు, అమ్మాయిలు కూడా అందమైన అమ్మాయిలు ముఖ్యంగా బావా అని, లేదంటే ఇంకా హాయ్ అని, డియర్ అని, డార్లింగ్ అని, క్యూటీ అని పిలవాలి నన్ను.
తమ్ముడని.
నిన్న నన్ను మాత్రం ఒరే గాడిది, ఇలా రారా, ఇలా రారా అనాల.
నన్ను నన్ను నిన్ను మాత్రం, నిన్ను మాత్రం
అది నా చాలా సంతోషం. పర్లేదు, ఏం కాదులే. హలో.
చక్కగా చెప్పు చెప్పు చెప్పు. ఏమన్నా
అన్న, మీ ఇద్దరు సేమ్ ఉన్నారన్న.
లేదు, నేను
ఇద్దరు అన్నదమ్ముళ్ళు.
ఒక్క తల్లి బిడ్డలు,
చంటి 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 చంటి.
అన్నదమ్ములు, ఒక్క తల్లి బిడ్డలు.
ఇద్దరం ఒక్క తల్లి, ఇద్దరు ట్విన్స్. మేమిద్దరం ట్విన్స్. అప్పుడు ఏమైందంటే మా ఊళ్ళో
ఇది ఒకసారి ఆ గాడిదని ఎత్తుకో.
ఏమైందంటే రోడ్ లేదు, ట్రైన్ ఒకటి ఉండేది. అప్పుడు ఏమైందంటే మా అమ్మకి మేమిద్దరం పుట్టాం. అప్పట్లో దొరలు, రాజులు, దొంగ దొరలు, కొండ దొరలు మా ఫ్యామిలీ పడి చెరబడి మమ్మల్ని ముక్కలు ముక్కలు చేశారు. అప్పుడు మా అమ్మ నన్ను కాపాడడానికి నన్ను ఒక చీరలో చుట్టి నేను
చిరుత.
అవునా?
ఏ డైలాగ్ విడిచివా,
ఏంటి? ఎవరు?
నన్ను ట్రైన్లో పెట్టేసింది. నన్ను ట్రైన్లో పెట్టేసింది, ట్రైన్లో పెట్టి పెట్టేసింది.
అయినా
అప్పుడు నేను తప్పిపోయినా, నువ్వు ఒక్కడమే అమ్మ దగ్గర ఉండిపోయావు.
నువ్వు పెద్దాపురంలో ఉండే ఆయన కడపకు వచ్చినాడు.
అప్పుడు నేను హైదరాబాద్ తప్పినా, నువ్వు ఎక్కడ పోయినావు ఇన్ని రోజులు?
ఇన్ని రోజులు మా ఊరు వెళ్ళాను.
మనూరు వెళ్ళావా? అమ్మ బాగుందా?
మన ఊరు వెళ్ళాను. అమ్మ లేదు,
అమ్మ ఎక్కడ పోయింది?
అమ్మ లేదు,
లేదమ్మా,
మందు మందావు
ఏంటి?
ఏ తమ్ముడు షేర్ చేయవా? తమ్ముడు షేర్ చేయవా?
ఏముంది షేర్ చేయడానికి? గాలి తప్ప.
తమ్ముడు షేర్ చేయవా?
అమ్మ లేదా? నాన్న ఎలా ఉన్నాడు?
నాన్న లేడు, లేడు.
నాన్న కూడా లేడా?
నేను
ఈడే పట్టుకుంటది.
సరిగానే.